అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, సీనియర్ సిటిజన్లకు, EPFO పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ న్యూ ఇయర్ 2025 సందర్భంగా వృద్ధులకు అలాగే పెన్షనర్లకు గొప్ప రిలీఫ్ అందించే వార్త ఒకటి వచ్చింది. ప్రభుత్వం ఇంకా ఆర్థిక సంస్థలు పెన్షన్ విత్డ్రా అలాగే డిజిటల్ పేమెంట్ ప్రాసెస్ ఈజీ చేయడానికి, మరింతగా అందుబాటులోకి తీసుకురావడానికి కొన్ని కీలక చర్యలు తీసుకున్నాయి. ఇప్పుడు పింఛన్దారులు పెన్షన్ డబ్బులు దేశంలోని ఏ బ్యాంక్ బ్రాంచ్ నుండి అయినా విత్డ్రా చేసుకోవచ్చు. దీంతో పాటు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఈజీ చేసిన యూపీఐలో కూడా మార్పులు వచ్చాయి. అయితే ఈజీగా పెన్షన్ విత్డ్రా, పెన్షన్దారులకు పెద్ద రిలీఫ్ ఏమిటంటే, ఇప్పుడు పెన్షన్ను విత్డ్రా చేసుకోవడానికి మీకు అకౌంట్ ఉన్న బ్యాంక్ బ్రాంచ్కు వెళ్ళవలసిన అవసరం లేదు. కొత్త విధానం ప్రకారం ఏదైనా బ్యాంక్ శాఖ నుండి పెన్షన్ విత్డ్రా సౌకర్యం కల్పించనుంది. అయితే పెన్షన్ మరి one nation one pension facility కూడా చూద్దాం. ప్రభుత్వం ఈ చొరవన వన్ నేషన్ వన్ pension కింద ప్రారంభించింది. దీనిలో దేశవ్యాప్తంగా అన్ని శాఖలు ఇంటిగ్రేటెడ్ చేసింది. దీంతో వృద్ధులు పెన్షన్ కోసం దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఉండదు. పెన్షన్ విత్డ్రా చేసుకోవడానికి ఆధార్ బేస్డ్ బయోమెట్రిక్ వెరిఫికేషన్ లేదా మొబైల్ ఓటీపీ సౌకర్యం అందిస్తుంది. దీని ద్వారా మోసాలు, ఫ్రాడ్ ట్రాన్సాక్షన్స్ కూడా అధిగమిస్తాయి. యూపీఐలో కీలక మార్పులు. డిజిటల్ పేమెంట్స్ మరింత అందుబాటులోకి తీసుకురావడానికి యూపీఐలో కొన్ని మార్పులు కూడా చేసింది. దీనివల్ల వృద్ధులకు ఇంకా టెక్నికల్గా తక్కువ అవగాహన ఉన్న వ్యక్తులకు ఉపయోగకరంగా ఉంటుంది. యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఇప్పుడు నేరుగా ఆధార్ కార్డు లింక్ చేయవచ్చు. దీంతో స్మార్ట్ ఫోన్లు లేని వారు సైతం సులభంగా ట్రాన్సాక్షన్స్ జరపవచ్చు. ఇంటర్నెట్ కనెక్షన్ లేనప్పుడు కూడా యూపీఐ పేమెంట్ ఫెసిలిటీ పనిచేస్తుంది. ఈ మార్పు వల్ల గ్రామీణ ఇంకా మారుమూల ప్రాంతాల్లోని వృద్ధులకు ఉపయోగకరంగా ఉంటుంది. యూపీఐ ద్వారా ట్రాన్సాక్షన్స్ పరిమితిని 2 లక్షలకు పెంచారు. దీంతో పెద్ద మొత్తం పేమెంట్స్ కూడా ఈజీగా ట్రాన్స్ఫర్ చేయవచ్చు. వృద్ధులు ఇంకా గ్రామీణ ప్రాంతాలకు పెద్ద అడుగు. Banking and digital payments access ఎదుర్కొంటున్న గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వృద్ధులకు అలాగే ప్రజలకు ఈ చొరవ ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు బ్యాంకు శాఖల వద్ద క్యూ లైన్లో నిలబడాల్సిన అవసరం లేదు. యూపీఐ కొత్త ఫీచర్ డిజిటల్ చేరికలను ప్రోత్సహిస్తాయి. అలాగే ఆర్థిక లావాదేవీలు ఈజీ చేస్తాయి. ఇది ఫ్రెండ్స్.